ఇటీవల కాలంలో మన ఆంధ్రాలో, తెలంగాణలో ఎక్కడ చూసినా భయంకరమైన ప్రమాదాలు, యాక్సిడెంట్లు, మరియు మన దేశంలో కావచ్చు ఎక్కడ చూసినా వ్యభిచారంతో, అక్రమ సంబంధంతో మనుషులు ఒకడు ఒకడు కొట్టుకోవడం, చావడం, అత్త కోడలను చంపడం, కోడలు అత్తలను చంపడం, భార్య ముఖ్యంగా ఎక్కడ మన ఇండియాలో భార్యలు మాత్రం భర్తలను భయంకరంగా చంపేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయిస్తున్నారు? అసలు నిజంగా ఒక మనిషికి ఒక చిన్న సూది లాంటి గుచ్చితేనే తట్టుకోలే మనిషి, అలాంటిది ఒకరికొకరు ఎందుకు చంపుకుంటున్నారు? ఒకరికొకరు ఎందుకు అఘాయిత్యాలు చేసుకున్నారు? ఒకరికొకరి పట్ల ఎందుకు మనుషులు క్రూరంగా ప్రవర్తిస్తున్నారు? అసలు ఎందుకు ఈ యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి? ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది నేను పరిశీలించి కొన్ని విషయాలు మీ ముందుకు పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రమాదాలన్నీ ఎవరు చేపిస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మన బైబిల్లో నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం ఒకసారి చదువుకుందాం. ఒకసారి చదువుతున్నాను, వినండి. ప్రకటన పన్నెండు పన్నెండు. అందుచేత పరలోకమా, భూలోక నివాసులారా, ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పాను. హల్లెలూయా. ఈ అపవాది అని Satan పైనుంచి కిందకు వచ్చాడు. వాడికి టైం చాలా కొద్దిగా ఉందని అతను ఈ మనుషుల మధ్య, ఈ కుటుంబాల మధ్య ఈ రోడ్డు ప్రమాదాలు ఇవన్నీ ఎవరు చేపిస్తున్నారంటే అపవాది అయిన సైతానే. ఏంది అపవాదికి ఈ యాక్సిడెంట్కి వాటికి ఏం సంబంధం అని మీరు అనుకోవచ్చు. ఒకసారి ఇంకో వచనం మనం చదువుదాం. ఒకటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చదువుకుందాం. ఒకటి పేతురు ఐదు ఎనిమిది చదువుతున్నాను. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అని వెదుగుచూ తిరుగుచున్నాడు. హల్లెలూయా. ఈ అపవాది అయిన Satan ను ఎవరిని మింగుదామా, ఎవరిని చంపుదామా అని ఎదురు చూస్తున్నాడు. వా ఆ అపవాది Satan మనుషులను చంపడం వల్ల అతనికి ఏం ఉపయోగం అంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుడు యేసుక్రీస్తు యొక్క రక్షణలో వచ్చిన తర్వాత, రక్షణ యేసుక్రీస్తు మన మనిషి పుట్టిన ప్రతి మనిషి మన జన్మ ద్వారా పాపం వస్తుందని చెప్తున్నారు. ఈ పవిత్రమైన లేఖనంలో మన జన్మ పాపం సూచిస్తుంది. ఆదాము నుంచి ప్రతి మనిషికి పాపం వచ్చింది. ఈ పాపంతో చనిపోయే మనిషి ఎక్కడికి వెళ్తాడంటే దేవుని రాజ్యానికి చేరడు. అతను ఇంకో ప్లేస్కి వెళ్తాడు. ఆ ప్లేస్ ఏంటో బైబిల్లో ఉంది. అది భయంకరమైన ప్లేసు. అది యుగ యుగాలు భరించలేని ప్లేసు. ఆ ప్లేస్లో అపవాది అయిన సైతాన్ని ఆ ప్లేస్లో దేవుడు నెట్టాడు. అది అగాధం, అది భయంకరమైన తుఫాను ప్రళయం, అగ్ని ప్రళయం. అది ఆ ప్లేస్లో అపవాది సైతాన్ని దేవుడు ఉంచాడు. ఇంకా అపవాది సైతాన్ను ఏమనుకున్నాడంటే, నేను నన్ను దేవుడు నరకానికి నెట్టుతాడా, నన్ను దేవుడు పాతాళానికి తీసుకెళ్తాడా, నేను నాతో పాటు అనేకుల్ని నరకానికి తీసుకెళ్తా అని అతను కంకణం కట్టుకొని దేవునికి విరోధంగా వాడు మనుషులు మనుషుల మధ్య ప్రేమ చల్లార్చడం, మనుషులు మనుషుల మధ్య పగ ప్రతీకారం పెంచడం. మనం హఠాత్తుగా మన స్నేహితుడే మొన్నటి వరకు మన మనతో పాటు మన పక్కన ఉండే స్నేహితుడే మనకు శత్రువు అవుతాడు. ఎందుకు శత్రువు అవుతాడంటే అపవాది అయిన సైతాను వాళ్ళు దూరి వారిలో చెడ్డ తలంపులు కలిగజేస్తాడు. చూస్తాం కదా, భార్యాభర్తల మధ్య మొన్నటి వరకు భార్యాభర్తలు ఇద్దరు బాగానే ఉంటారు. కానీ సడన్గా ఏం జరిగిందో తెలియదు, కానీ భార్యాభర్తలు ఇద్దరు విడిపోతారు. ప్లస్ ఒకరికొకరు చంపుకునే దాకా వెళ్తున్నారు. ఇవన్నీ ఎవరు చేపిస్తున్నారు? అపవాది అయిన సైతాను. రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాం కదా, ఈ రోడ్డు ప్రమాదాలు కూడా అపవాది సైతాను పనే. వాడే ఇదిగో స్పీడ్గా పో, ఏం కాదు, ఇంకా పోని, ఇంకా పోని, ఏం కాదు, ఏం కాదు అని వా అతనే అతని ద్వారా ప్రేరేపణ కలిగించి అతని ద్వారా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ రోజు అనేక మంది అనేక మంది చనిపోతున్నారు. రోగాల ద్వారా చనిపోతున్నారు, యాక్సిడెంట్ ద్వారా చనిపోతున్నారు, ఒకరొకరు కొట్టుకొని చంపుకొని చనిపోతున్నారు. ఇవన్నీ చావుకు కారణం అపవాది అయిన సైతాను గాడే. వాడే గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుదామా అని వెతుకుతూ తిరుగుతున్నాడు అనమాట. ఎక్కడ దొరికిపోతున్నారు వీళ్ళు అంటే, వీళ్ళందరూ దొరికిపోతున్నారు ఎక్కడంటే, వీళ్ళందరూ ఎందుకు చనిపోతున్నారంటే యేసుక్రీస్తు యొక్క రక్షణను, యేసుక్రీస్తు యొక్క సత్యాన్ని వారు గ్రహిస్తే ఖచ్చితంగా వారు ఓవర్ స్పీడ్గా వెళ్ళడు. యేసుక్రీస్తు యొక్క రక్షణను వాళ్ళు, యేసుక్రీస్తు యొక్క జీవం గురించి తెలుసుకున్న వారు ఖచ్చితంగా వారి కుటుంబంలో కలహాలు ఉండదు, వారి కుటుంబంలో ఎలాంటి గొడవలు ఉండదు.
యేసుక్రీస్తుని తెలుసుకున్న వారి కుటుంబంలో నిజంగా అంటే యేసుక్రీస్తుని తెలుసుకొని అబద్ధంగా జీవిస్తున్న వారు ఉన్నారు. వారి గురించి నేను చెప్పట్లేదు, కానీ నిజంగా యేసు ప్రభుని నమ్ముకొని నిజంగా యేసుక్రీస్తులో వారు ప్రభులో జీవిస్తున్న వారు జీవితం ఖచ్చితంగా వారి కుటుంబంలో ఖచ్చితంగా కలహాలు, చిన్న చిన్న విభేదాలు వచ్చినా ఎమ్మటిని ఒక్క రోజులో సెట్ చేసుకొని ఈ అవుతారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు అలాంటి వాళ్ళు అతను ఖచ్చితంగా ఓవర్ స్పీడ్లో వెళ్ళడు, జాగ్రత్తగా జ్ఞానం కలిగి ప్రవర్తిస్తాడు క్రైస్తవుడు. క్రైస్తవుడు ఖచ్చితంగా నిజమైన క్రైస్తవుడు వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగదు, ఎలాంటి నష్టం జరగదు. ఈ మన లోకంలో చూస్తున్నా కదా, వారందరికీ ఇవన్నీ విషయాలు తెలియదు. స్పీడ్గా వెళ్ళామా, త్వరగా వెళ్ళామా, త్వరగా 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 వెళ్దాం, స్పీడ్గా వెళ్దాం, ఏం అవుతులే అని స్పీడ్గా వెళ్తూ చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. శరీర సుఖం కోసం నా భర్త ద్వారా నాకు సుఖం లేదు, నా భర్త కంటే పక్కన ద్వారా నాకు ఎక్కువ సుఖాలు ఉందని సొంత భర్తనే చంపేస్తున్నారు. ఇది ఎంత ఘోరం అంటే మన దేశంలో ఇది రాను రాను మన దేశంలో ఎక్కువైపోతుంది. ఇవన్నీ కూడా చేపిస్తున్నాడు అపవాదిని సైతాను. వాడు ఎవరిని మృంగుదామా, ఎవడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నాడు వాడు. అతని నుంచి తప్పించుకోవాలంటే, అతని నుంచి మనం విడిపించబడాలంటే ఒక్కటే ఒకటి మార్గం, అదే నజరేయుడైన యేసుక్రీస్తు మార్గం. వార్త పదో అధ్యాయం పది పదకొండు. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యేసుప్రభు వారు చెప్తున్నాడు అపవాది అయిన సైతాను గురించి. దొంగ దేనికి వస్తాడు? దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి వస్తాడు. అంటే అపవాది అయిన సైతాను వాడు ఈ లోకాల్లో ఎందుకు వచ్చాడంటే మమ్మల్ని హత్య చేయడానికి. హత్య అంటే ఇదే రోడ్డు ప్రమాదాలు కావచ్చు, ఒకరొకరు చంపుకోవడం కావచ్చు, కుటుంబాల తగాదాలు, గొడవలు, ఇవన్నీ ఆ అపవాది అయిన సైతానే అతని గురించి చెప్తున్నాడు. కానీ నేను తన గురించి యేసుప్రభు చెప్తున్నాడు, నేను గొర్రెలకు జీవం కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకును జీవం దయచేయడానికి, అంటే ఈ మరణం నుంచి తప్పించడానికి దేవుడు వచ్చాడని దేవుడే చెప్తున్నాడు. అదేవిధంగా పదకొండవ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. నేను గొర్రెలకి మంచి కాపరి. గొర్రెలంటే ఎవరు? క్రైస్తవులు అని అంటారు. గొర్రెలు గొర్రెలు క్రైస్తవులకి అంటే హిందువులకి దేవుడు కాపాడా, వేరే వాళ్ళని కాపాడా అని మీరు అనుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కరిని దేవుడు కాపాడుతాడు, ప్రతి ఒక్కరిని దేవుడు రక్షిస్తాడు. కానీ దేవుడికి మనిషికి మధ్య ఒక గోడ ఉంది. ఆ గోడ ఏంటంటే పాపం. ఈ పాపం అనే గోడ ఉన్నప్పుడు యేసు ప్రభు వారికి మనం కనబడం అంటే మన మనకు దేవునికి అడ్డుగా గో ఈ పాపం అనే గోడని తీసివేయడానికి యేసు ప్రభు భూ ఈ భూమి మీద వచ్చి శిలువలో తన ప్రాణం ఇచ్చాడు. ఆ పాపపు గోడని శిలువలో ఆయన రక్తం ద్వారా తీసివేసాడు తీసేశాడు. అదేవిధంగా మనిషి అయిన ప్రతి మతస్థుడు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ యేసు ప్రభువుని నమ్ముకొని ఆయన ప్రభువా నేను పాపిని అని ఒప్పుకొని, నువ్వే దేవుడు, నీ ద్వారా మాత్రమే నాకు రక్షణ, నీ ద్వారా మాత్రమే నాకు నిత్యరాజ్యం, నీ ద్వారా మాత్రమే పరలోకం నేను చేరుకుంటాను, నీవు తప్ప ఇంకే మార్గం నాకు రక్షణ లేదని మనసులో నిశ్చయించుకొని దృఢపరచుకొని యేసు ప్రభు ఎదుట మీ పాపాలను ఒప్పుకొని తర్వాత పవిత్రమైన జీవితం, పరిశుద్ధమైన జీవితం, నిర్దోషమైన జీవితం జీవిస్తూ ఉన్నట్లయితే అది దేవునికి మనిషికి మధ్య ఉన్న పాప గోడ తొలగిపోయి దేవునికి మనిషికి మధ్య ఒక సంబంధం ఏర్పడుతుంది. అదే ఆ సంబంధం కలిగే వారినే దేవుడు తన గొర్రెలుగా పిలుస్తున్నాడు. నువ్వు కూడా దేవునికి గొర్రెగా మారాలంటే, చాలామంది గొర్రె అంటే ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు. కానీ గొర్రెకి ఉన్న మనస్తత్వం మనిషికి లేదు. గొర్రె అటు ఇటు చూడదు, గొర్రె పగ ప్రతీకారాలు ఉండదు, గొర్రెకి వాణిని చంపుదామా అని ఆలోచన ఉండదు. కానీ గొర్రె స్ట్రైట్ మార్గంలో వెళ్తుంది, అటు ఇటు చూడదు. గొర్రె ప్రాణం, గొర్రెలే గొర్రెని అందరిని చంపుకు తింటారు, కానీ గొర్రె ఎవరిని చంపుకొని తిన్నట్టు చరిత్రలో లేదు. కాబట్టి క్రైస్తవుడు అందరికీ ప్రతి ఒక్కరికి వెలుగు ఇచ్చేవాడు ఉంటాడు, కానీ వెలుగు వెలుగు ఆర్పేవాడిగా, ఒకరిని చంపేవాడిగా క్రైస్తవుడు లేడు. అది నేను చెప్తుంది నిజమైన క్రైస్తవుల గురించి. కాబట్టి ఈ లోకంలో జరిగే ప్రతి ప్రమాదం నుంచి నువ్వు తప్పించబడాలంటే రేపు ఏం జరుగుతుందో తెలియదు. ఈ క్షణమే నీది, ఈ రోజే నీది, ఈ క్షణమే, ఈ రోజే, రేపటి దినం నీది కాదు. దేనికైనా ఈ వస్తు ఇప్పుడు భూమి మీద దేనికైనా గ్యారంటీ ఇవ్వచ్చు, రాయికి గ్యారంటీ ఇవ్వచ్చు, కానీ నీ ప్రాణానికి గ్యారంటీ లేదు. కాబట్టి ఏ క్షణంలో నీ ప్రాణం పోతుందో తెలియదు, ఎప్పుడు నువ్వు మరణిస్తావో తెలియదు. ఈ వీడియో చూస్తున్నా నువ్వే నువ్వే. కాబట్టి యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకో, ఆయన ద్వారా మాత్రమే రక్షణ అని తెలుసుకో, ఆయన ద్వారా మాత్రమే యుగ యుగాలు సంతోషంగా ఉంటానని గ్రహించుకో. కాబట్టి వీడియో చూస్తున్నా నువ్వు యేసు ప్రభు నిజమైన దేవుడని నువ్వు తెలుసుకొని ఆయన నమ్ముకుంటే ఖచ్చితంగా ఈ లోకంలో జరిగే ప్రతి ప్రమాదం నుంచి తప్పించబడతావు. తర్వాత మరణం తర్వాత ఇంకో ప్రమాదం ఉంది, నరకం అనే ప్రమాదం నుంచి తప్పించబడతావు. యేసు ప్రభు మాత్రమే అందరినీ కాపాడగలడు. ప్రమాదం నుంచి దేవుడే తప్పించగలడు. మీ యొక్క కుటుంబం యొక్క శాపం నుంచి దేవుడు మాత్రమే తప్పించగలడు.
కాబట్టి వీడియో చూస్తున్నాను, గ్రహించి సత్యాన్ని తెలుసుకో. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకునే బాధ్యత నీది, చెప్పడం బాధ్యత మాది. ఇది బలవంతమంగా ఒకరిని మతం మార్చడం కాదు, కానీ ఒకరిని నరకం నుంచి నిత్యరాజ్యానికి అంటే పరలోక రాజ్యాన్ని తీసుకెళ్లే మార్గం మాత్రమే. కాబట్టి ఒకసారి ఆలోచన చేయి. ఎవరికైనా ఈ మాటల ద్వారా మీకు మీ యొక్క మనసులో ప్రేరేపణ కలిగితే నేను కూడా ప్రార్థన చేసి నా జీవితాన్ని సరి చేసుకుంటారని ఆలోచన కలిగినట్లయితే తల వంచండి, ప్రార్థన చేస్తాను. స్తోత్రం ప్రభా, యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. జీవం కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవ తండ్రి. మీరే ప్రభా ఇగో తండ్రి మాతో మాట్లాడారు ప్రభా. ఇగో తండ్రి యూట్యూబ్ ద్వారా చూస్తున్న వారితో మా మీరు మాట్లాడారు. వారి యొక్క జీవితాన్ని సరిచేయండి, వారి యొక్క పాపం మీరే క్షమించి వారికి ప్రభా నూతన జీవితాన్ని, పవిత్రమైన జీవితం దయచేయమని కృప చూపించమని ప్రభా. ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మను జయించి పరలోక సంబంధాలుగా వారిని మార్చమని కృప చూపించమని, ప్రతి ఒక్కరిని ప్రభా నీ చిత్తంలో మార్చమని కృప చూపించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.